పూర్వం ఒకప్పుడు రంగదాసుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పాండ్యదేశంలో ఉండేవాడు. పాండ్యదేశం అంటే ఇప్పుడు తమిళనాడు దగ్గరే ఉంది కదా, అందులో ఈ రంగదాసుడు పెద్దగా పాండిత్యం ఉన్నవాడు కాదు. శ్రీనివాసుడు ఏడు కొండల మీద ఉన్నాడని, ఆయన కలియుగ దైవమని, ఒక్కసారి భక్తితో పిలిస్తే గోవిందా అని పిలిస్తే ప్రత్యక్షమై కోరిన కోరికలు తీరుస్తాడని ఎన్నో రకాలుగా విన్నాడు ఆయన. అందుకని తల్లిదండ్రులకు చెప్పకుండా ఆయన నమస్కారం చేసుకుని ఇంటికి బయలుదేరిపోయాడు. కాలినడకన వెంకటాద్రికి వచ్చాడు. ఎంతో కష్టపడి కపిల తీర్థంలో స్నానం చేశాడు. సంకల్పం చెప్పుకుని కొండెక్కాడు. అక్కడ స్వామి పుష్కరిణీ తీరంలో ఉన్నటువంటి వరాహస్వామి వారికి ముందు నమస్కరించాట. నారాయణపురీం ప్రాప్య శ్రీ వరాహం ప్రణమ్యచ. ఈ ఏడు కొండలన్నీ విష్ణువు యొక్క నగరం కనుక నారాయణపురం అని పిలువబడతాయి. ఆ నారాయణపురాల్లో కొండ మీదకి ఎక్కి ముందు వరాహస్వామి దర్శనం చేసుకున్నాడు. శాస్త్ర ప్రకారం ఎవరు దర్శనం చేసుకోవాలని చెప్పే ముందు వరాహస్వామి దర్శనం. ఆయన దర్శనం చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. తత్ర శ్రుత్వా శ్రీనివాసం వెంకటాద్రినివాసినం స్వయంభువం దేవదేవ సేవితం ప్రయయౌ తతః. ఆ తర్వాత తనంత తాను విగ్రహ రూపం ధరించినటువంటి వాడు స్వామి వెంకటాచలం మీద నివసిస్తూ ఉంటాడు. స్వయంభూ అంటే తనంత తాను రూపం ధరించాడు. అటువంటి దేవదేవుణ్ణి సేవించడానికి వెళ్ళాడు. ఈ కొండ మీద పుష్కరిణే కాకుండా బహుశా క్యూ లైన్లో వెడుతూ ఉంటే మీకు కనపడుతుంది ఒక పద్మ సరోవరం. వరసగా పెద్ద పొడుగ్గా ఉన్నటువంటి క్యూలు వచ్చినప్పుడు ఒక చెరువు పక్క నుంచి తీసుకెడతారే, దాన్ని పద్మ సరోవరం అంటారు. ఆ పద్మ సరోవరంలో స్నానం చేశాడు. వరాహస్వామి దర్శనానంతరం పద్మ సరోవరంలో స్నానం చేసి అప్పుడు శ్రీనివాసుని దర్శనానికి వెడితే ఎక్కువ ఫలితం వస్తుందని శాస్త్రం.
నాన్న.
అమ్మా.
అందుకని అక్కడ స్నానం చేశాడు. స్నానానంతరం మనస్సులో బలరామకృష్ణులు తలుచుకున్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి క్రమంగా స్వామి పుష్కరిణికి మళ్ళీ వచ్చాడు. పుష్కరిణిలో ఉన్న నీళ్లు నెత్తిమీద చల్లుకున్నాడు. ఇదంతా శాస్త్రం అనమాట, ఆ రోజుల్లో నియమం అనమాట. పద్మ సరోవర స్నానం, బలరామకృష్ణులను తలుచుకోవటం, పుష్కరిణిలో ఉన్న నీళ్లు శిరస్సును చల్లుకోవడం, ఆ తదనంతరం శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి దర్శనం. ఇది వైష్ణవ ఖండంలో చెప్పబడిన నియమం. ఆ ఖండం తీసుకున్నాడు. కానీ స్వామి మెడలో గొప్ప పూలమాలలు లేకపోవడం దురదృష్టం. ఏదో ఒకటో రెండో తామర పువ్వులు, నాలుగు తులసిమాలలు కనపడుతున్నాయి తప్ప అనేక పుష్పములతో అద్భుతమైన గజమాల తయారు చేసి వేస్తే ఎంత బాగుండు అనుకున్నట్ట. అంటే ఈయన చూచే నాటికి ఎక్కువ పువ్వులు లేవన్నమాట. ఇప్పుడు అంటారు ఓ బుట్టలకు బుట్టలు, తట్లకు తట్లకు పువ్వులతో చక్కగా అద్భుతంగా వేస్తున్నారు. ఇదంతటికి మూల కారణం ఇప్పుడు నేను చెప్పిన రంగదాసు. రంగదాసుకి పూర్వం ఇన్నేసి పువ్వులు నిత్యం దొరికేవి కాదు అక్కడ.
అందుకని మనస్సులో శ్రీనివాసునికి మెడలో పూలదండ లేకపోవటం, ఈ వనమాల, అడవిలో ఉన్న పువ్వులు ఆకులతో తయారు చేసిన మాల వనమాల, ఆ వనమాల ధరించిన వాడు వనమాలి అనుకున్నట్ట స్వామి దగ్గర. అస్య దేవస్య చార తాను ఈ ఆకులతోటి పువ్వులతోటి అద్భుతమైన మాలలు ప్రతి దినము కూడా తయారు చేసి నేను స్వామికి సమర్పిస్తాను. నా జీవితం స్వామి సేవలో అంకితం చేసి పూలమాలలు సమర్పించి బాగు చేసుకుంటాను అనుకున్నట్ట. ఈ విధంగా నిశ్చిత్య మనసా ఇలా మనస్సును అనుకున్నాడు. అక్కడ ఉన్న కొంత అడవిని నరికాడు. అంత కేకారణ్యం ఆ రోజుల్లో. ఇప్పుడు ఆ పద్మ సరస్సు పక్కన ఉన్నవన్నీ రకరకాల చెట్లు, ఆ చెట్లలో ముళ్ళ చెట్లు, ఇంకా ఏవేవో చెట్లు ఉండేవి. చకారక మల్లె తీగలు నాటాడు, కరవీర గన్నేరు చెట్లు నాటాడు, కుంద మొల్లలు నాటాడు, మందార మందార వృక్షాలు నాటాడు, మాలతీ తీగలు, ఇలాంటి అనేక రకములైనటువంటి అద్భుతములైన పుష్పాలకి సంబంధించిన చెట్లన్నీ నాటాడు. ముఖ్యంగా తులసీవనం బాగా నాటాడు. మంచి పెరిగిపోయిందిట, సమృద్ధిగా పెరిగిపోయింది. స్వామి అనుగ్రహం కదా. నిజానికి ఒక ఏడాదిలో అంత గొప్ప వనం అవుతుందని ఎవరూ ఊహించరు. అక్కడ అపూర్వమైన వనం తయారయ్యింది. ఇన్న పువ్వులు కేవలం స్వామివారికి మాత్రమే ఇస్తాను, ఇంకెవ్వరికి ఇవ్వనని ఒక మొక్కు మొక్కుకున్నాడు ఆయన. ఏ ఆడవాళ్ళు ఇక్కడ శిరస్సులో పువ్వులు పెట్టుకోరాదు. అందుకే కొండ మీద ఒక నియమం ఉందండోయ్, కొండ మీద ఉన్నటువంటి పువ్వులు స్వామి సేవకే వాడాలి. అక్కడ ఉన్నంత వరకు మీరు ఆ పువ్వులు నెత్తి మీద పెట్టుకోవద్దు. స్వామి ప్రసాదం కూడా కిందకు వచ్చాక పెట్టుకోవాలి, అక్కడ కాకుండా. అక్కడ పువ్వులు ఇష్టం వచ్చినట్టు తలలో పెట్టుకోవడం మన అలంకారమం కాదు. పూల తోట నాడి అందులో ఉన్న పువ్వులన్నిటినీ మాలలుగా గుచ్చి అర్చకులకిచ్చి స్వామివారికి అలంకారం చేయించడం మొదలెట్టి ఏడేళ్లు గడిచిందనమాట. ఆ రకంగా అందరూ మెచ్చుకునేవారు. అర్చకులు ఎంత ఆనందపడిపోయేవారు. నాయనా రంగదాస, నీ జాతకం మంచిదిరే బాబు, నువ్వు వచ్చాక ఇక్కడ రకరకాల పువ్వులు పూస్తున్నాయి, ఈ పూల దండలన్నీ స్వామివారికి సమర్పిస్తున్నాం. ఎంతో పూర్వం అక్కడ ఇక్కడ నానాయాతన పడి అడవుల్లోంచి పువ్వులు తెచ్చుకునేవాళ్ళం, అద్భుతంగా తయారు చేసావు తోట. స్వామివారు కూడా నీ చేతి పువ్వులతో తయారు చేయబడినటువంటి మాల ధరించి కళకళలాడిపోతున్నాడు, ఎంత అందంగా ఉన్నాడో అని మెచ్చుకునేవారు. అప్పుడు ఆయన అనేవాడు, ఆయన దయవల్లేనండి, లేకపోతే నేనేంటి ఇక్కడ తోట నాటడం ఏమిటి, వాటిని పెంచడం ఏమిటి, అవి పెరిగాయంటే ఆయన దయే. తీరా ఆ సమయంలో ఏం జరిగింది, ఒక గంధర్వరాజు గారు వైకుంఠం, భూలోక వైకుంఠం ఈ ఏడు కొండలని విని ఈ భూలోక వైకుంఠం దర్శనం చేసుకుందామని ఒక గంధర్వరాజు గారు వచ్చాడు. ఆ కొండ మీదకి విమానాలు రావు, అందుకని కొండ కిందే విమానం పెట్టి తన భార్యలతో కొండ మీదకు వచ్చాడు. ఆయనకి చాలామంది భార్యలు ఉన్నారు, వారితో కలిసి ఆ కొండ మీదకి వచ్చాడు.
సరిగ్గా రంగదాసు స్నానానికి వెళ్ళే సమయానికి సరస్సులో స్నానం చేస్తున్నాడు ఆయన భార్యలతో. ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఎంత అదృష్టవంతుడురా, ఎంత మంచి భార్యలు నీకు దొరికారు, నా బతుక్కిలా ఒంటరిగా ఉండిపోయాను అని ఒక క్షణం భ్రమ కలిగింది. ఇదే మాయ. అన్నీ విడిచిపెట్టి కాశీలో ఉంటానని వెళ్ళింది ఒక ఆవిడ. రెండు రోజులు ఉన్న తర్వాత ఇంటికి పరిగిపోయింది. ఇంతలో గంధర్వుడు బయటకు వచ్చాడు, బట్టలు ధరించాడు. ఆ తర్వాత ఆయన పనులు ఆయన చూసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు రంగదాసు స్పృహలోకి వచ్చాడు. ఆయనకి తెలియదు తన రేతస్సు బట్టల్లో పడిపోయిందని పాపం ఆ విషయం తెలియదు పాపం. తెలియక మర్చిపోయి ఆలస్యం అయిపోతుందని పువ్వులు కోసేసి ఆ పువ్వులతో దండగట్టి ఆ పూట బయలుదేరాడు. ఈలోపు పూజావేళ దాటిపోయింది. అక్కడొక అర్చక స్వామి వైఖానస సంప్రదాయానికి సంబంధించినది అర్చన అక్కడ. ఆ వైఖానసాచార్యులు వారు అన్నారట, ఏం ఆలస్యమైందని. కఠోర నియమం ఏంటంటే అక్కడ వైఖానసులే అర్చన చెయ్యాలి, ఏడుకొండల్లో నియమం. ఇందులో చెప్పారు, నేను చెప్పింది బాబు నాకేమి మిగతా వాటితో సంబంధాలు, పురాణంలో చెప్పింది చెప్పినట్టు చెప్పాలి. ఇక్కడ వైఖానసస్తు తందృష్ట్వా పూజాకాలం అతీత్యచ అని చెప్పారు. వైఖానస సంప్రదాయం ప్రకారంగా అక్కడ అర్చన జరగాలి. ఎందుకంటే విష్ణువు విఖనసుడు అనే ముని రూపంలో వచ్చాడు. ఆ విఖనసుడు అంటే విష్ణువే కాబట్టి వైఖానసులు అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపులని, పరమ భాగవతోత్తములని, అటువంటి వాళ్ళ దర్శనమే పుణ్యమని మన పురాణాల్లో చెప్పారు. వైఖానస సామగాయన అని ఆ పరమాత్ముని అందుకనే స్తోత్రం చేస్తారు. అందువల్ల సంప్రదాయం చాలా గొప్పది. అందువల్ల గురువుగారు ఏదో పక్షపాతంతో వైఖానసులు పొగుడుతారు, మమ్మల్ని పొగట్టలేదని ఈ మధ్యన ఒకడు అడిగాడు. నాకు పక్షపాతం ఏంటారు బాబు, పురాణంలో చెప్పిన గొప్ప వాళ్ళందరినీ పొగడమన్నారు, అది ధర్మం. అది ఏ సమయంలో ఏదొస్తే అది పొగుడుతాం. కామ్నోసి ధీరో భవ మహామతే. రంగదాస, ఎందుకు సిగ్గుపడతావు? ఇదంతా నా మాయ. నా వైష్ణవ మాయ నుంచి తప్పించుకోవడం ఎవడి వల్ల కాదు. నిన్ను మోహితుణ్ణి చేసింది నేనే. ఎందుకో తెలుసా? మీ అమ్మా నాన్న పెళ్లి చేసుకుని గృహస్థాశ్రమంలో ప్రవేశించి భార్యాసమేతంగా శ్రీమన్నారాయణుణ్ణి పూజించు అని నీకు చెప్పారు. అప్పుడు నువ్వు వాళ్ళతోటి చిచ్చి పెళ్ళి వద్దు, పెటాకులు వద్దు, పెళ్ళి అనేది భవబంధం, సంసార బంధం లేకుండా కఠోర నియమంతో బ్రహ్మచర్య దీక్షతో పూజిస్తాను అని వాళ్ళని బాధ పెట్టావు. ఎంత చెప్పినా వినలేదు. అప్పుడు వాళ్ళు అన్నారు, ఒరే నాయన, ఎల్లకాలం బ్రహ్మచారిగా నువ్వు ఉండలేవురా, ఎంత గింజుకున్నా. శాస్త్ర ప్రకారంగా ముందు బ్రహ్మచర్య దీక్ష, అప్పుడు చదువుకోవాలి, ఆ తర్వాత యవ్వనంలో అడుగు పెట్టాలి, అప్పుడు పెళ్లి చేసుకోవాలి. గృహస్థాశ్రమంలో బ్రహ్మచర్య గృహస్థాశ్రమ దోషమే నీకు.
ఇప్పుడు నీకు ఇందాక వాళ్ళని చూడగానే అలా గంధర్వరాజులా ఉండాలి, రాజభోగానంచ కారయిష్యసి మేతత, చుట్టూత ప్రాకారం కాంపౌండ్ వాళ్ళు కడతావు, విమాన గోపురం కడతావు, కట్టి నన్ను పూజిస్తావు, నీ పేరు మారుమోగిపోతుంది భూలోకంలో, మహానుభావులైన కవులు నీ పేరుని పాటల్లో ఇముడుస్తారు, నా భక్తులకు ముందు యహం తర్వాత పరం రెండూ ఇస్తాను. ఇత్యుక్త్వా భగవాన్ని ఆయనకు నమస్కరించి ఆ తోటని వారసులకు అప్పగించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆయన వెళ్ళిపోయాట, శరీరం విడిచిపెట్టేశాడు. ఇంకా స్వామివారి ఆజ్ఞ అయిందిగా, ఈయన రాజుగా పుట్టాలి కనుక శరీరం విడిచిపెట్టేశాడు. సాగ్రం శతాబ్దం సేవిత్వం, ఇలా భూలోకంలో నూరేళ్లు జీవించినటువంటి రంగదాసు శరీరం విడిచి స్వర్గానికి వెళ్ళాడు. ఆ తర్వాత కొంతకాలానికి భూలోకంలో చంద్రవంశంలో తొండవానితి విశ్రుత, తొండమానుడు అనే పేరుతో రాజుగా పుట్టుకొచ్చాడు ఆ రంగదాసు అన్నమాట ఈ తొండమానుడు. అందుకని అది చెప్పి చెప్పడంలో రహస్యం అది. మీరంతా తెల్లారేస్తే తొండమాన్ చక్రవర్తి అంటున్నారు కదా, తొండమానని తో అనకూడదు, తొండమాన్ అనాలి. ఏమనాలి? సంస్కృతంలో తో ఉండదు, ఎందుకని తో దీర్ఘం తప్ప. వ్యవహారంలో మనం తెలుగులోకి వచ్చేసరికి తొండమాన్ అంటున్నాం కానీ తొండమాన్ అనాలి. ఏమనాలి? తకార ఉకారముల తు, తొండము, తొండమాన్, తొండము కలిగినటువంటి వాడు అంటే ఐరావతము వలె దృఢమైన బలమైన చెయ్యి కలిగిన వాడు అనమాట. ఆయన సువీరుడికి కొడుగ్గా పుట్టాడు. సువీరతనయో వీరో నందిని గర్భ సంభవ. భూలోకంలో చంద్రవంశంలో సువీరుడిని ఆయనకి నందినికి ఈ తొండమానుడు చక్రవర్తిగా పుట్టుకొచ్చాడు. అతడు పుట్టుకతోటే విష్ణు భక్తుడయ్యాడు. పాండ్యరాజ కుమార్తె పద్మని పెళ్లి చేసుకున్నాడు. అది కాక వంద మంది భార్యలు కూడా ఉన్నారు. ఎందుకంటే పూర్వకాలంలో ఆ అన్నమాచార్యుడి పాటల్లో దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తిని పాడింది ఈ తొండమానుడే. ఇప్పుడున్న గుడి ఆయన కట్టించిందే. ఆ గుడి కట్టించడానికి ముందు పూర్వజన్మలో రంగదాస్ అన్నమాట. ఆయన ఓ పూల తోట నాటాడు. స్వామివారి కోసం పూల చెట్టు నాటి పువ్వులు ఇస్తేనే ఇన్ని భోగాలు అనుభవించి రాజు అయ్యి ఆయనకు ఆలయం కట్టించి ఇప్పుడు వైకుంఠంలో ఉంటున్నాడంటే మనబోటి వాళ్ళని రోజు పువ్వులు భక్తి స్వయముగా కష్టపడి నాటిన చెట్ల నుంచి తీసుకొచ్చే ప్రసాదం. కానీ సింహపరాక్రమవంతుడు. ఒకసారి ఆయన వేటగా బయలుదేరట. అలా వేటగా బయలుదేరి పరివారంతో తిరుగుతూ ఉంటే అక్కడ ఒక గజరాజు కనపడింది. ఆ గజరాజుని వెంటాడుతూ వెంటొచ్చాడు ఆయన దాన్ని పట్టుకోవడానికి. గజరాజు అదృశ్యుడైపోయాడు. దారిలో శుకమహర్షి కనపడ్డట్టండోయ్. శుకుణ్ణి చూడడంతో ఎక్కడలేని ఆనందం కలిగింది ఆయనకి. ఆహాహాహా, ఈ మహానుభావుడు వ్యాసపుత్రుడు, కఠోర నియమనిష్టలు కలిగిన వాడు, అవధూత. ఆయన ఆయనకి నమస్కరించాడు. నమస్కరించి, శుకయోగేంద్ర, ఈ ప్రాంతానికి వచ్చాను, ఏదో తెలియని ఆనందం కలుగుతోంది, ఏదో ఒక పని చెయ్యి, కర్తవ్యం కోసం పుట్టావు అని కొన్ని మాటలు వినపడుతున్నాయి. నాయనా తొండమాన్, నువ్వు కారణ జన్ముడివి, కొన్ని పనులు చేయడానికి పుట్టావు, ఆ పనులు నువ్వే చెయ్యాలి, చెయ్యి, ఉత్తారు పడకు. ఇక్కడ ముందుకు నడుచుకుంటూ వెళ్ళు, ఒక పుట్ట కనపడుతుంది, ఆ పుట్టలో రేణుకాదేవి కనపడుతుంది. ఆవిడకి నమస్కరించాక కర్తవ్యం ఆవిడే బోధిస్తుంది. కాబట్టి గ్రామదేవతలు రేణుక, ఎల్లమ్మ ఇలాంటి వాళ్ళు కనపడితే తప్పక నమస్కరించాలి అని స్కాంద పురాణం చెబుతున్నదండోయ్, నేను చెప్పట్లా. అరవయో శ్లోకంలో చెప్పారు, దదర్శ రేణుకాం దేవీం అని. కాబట్టి ఎక్కడైనా ఊరి చివర గ్రామదేవతలు కనపడితే నిర్లక్ష్యం ఎప్పుడూ చేయకండి, వాళ్ళ వల్లే కర్తవ్య బోధ తెలుస్తుంది. శుకుడు చెప్పాడు, వెళ్ళు రేణుకాదేవి దర్శనం చేసుకో, నీ కర్తవ్యం ఏమిటో నీకు స్ఫురిస్తుందనగాని ఆయన హుటాహుటిన బయలుదేరాడు. ఒక వనం నుంచి మరొక వనానికి వెళ్ళాడు. అక్కడ ఒక పుట్టాకారంలో రేణుకాదేవి ఆలయం కనపడింది. వెంటనే నమస్కరించాడండి ఆయన. దదర్శ రేణుకాం దేవీం వల్మీకాకార సంస్థితాం. పుట్ట రూపంలో ఉన్నటువంటి, పుట్ట ఆకారంలో ఉన్న రేణుకాదేవిని గ్రామదేవతను చూచాడు, నమస్కరించాడు. ఆవిడకి నమస్కరించి, తల్లి నాకు కర్తవ్య బోధ చెయ్యి, నేను ఎందుకు పుట్టానో ఆ పని నా చేత చేయించు అనగానే పరివార దేవతలతో కూడిన ఆ దేవి తొండమారుడికేసి తిరిగి, తొండమాన్, ఇక్కడ నుంచి ఎడమ దిక్కుకెళ్ళి నీకు ఎడమ వైపున ఒక మార్గం కనపడుతుంది, సన్నని అరణ్య మార్గం కొండ మీద, ఆ కొండ మీదకి వెళ్ళు, అక్కడ నీ చేత పని చేయించుకునే స్వామివారు ఉంటారు. మారు మాట్లాడకుండా ఇది దారి అని ఒక దారి చూపించింది. తొండమారుడు ఆవిడికి ఎదురుగుండా నిలబడ్డాడు. ఆయనకి ఎడమ విభాగంలో ఒక సన్నని అటవీ మార్గం ఉందట, అటు వెళ్ళు అన్నది. అప్పుడు ఆవిడికి నమస్కరించాడు. తాం నత్వ అంటే ఆవిడికి నమస్కారం చేసి అక్కడి నుంచి ఆవిడ చెప్పిన మార్గంలో బయలుదేరట. ఇక్కడ ఒక అద్భుతం దృశ్యం కనపడింది ఆయనకి. పంచవర్ణం సుఖం దృష్ట్వా, ముందు ఆయనకు ఒక చిలక కనపడింది. చిలుకలు సాధారణంగా ఆకుపచ్చగా ఉంటాయి, ముక్కెర్రగా ఉంటుంది, అంటే రెండు రంగులు ఉంటాయి. కానీ ఈ చిలుక ఐదు వర్ణములు కలిగినది, పంచవర్ణముల చిలుకట, ఐదు రంగులు కలిగిన చిలుక.